అరుణ అనే అమ్మాయి కష్టపడి పనిచేస్తుంది. అంతలోనే తాను చేసింది కరెక్ట్ కాదంటూ తనని తానే తిట్టుకుంటుంది. దీనికి కారణం మనపైన మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేకపోవడమే. బట్ మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం పట్టుదలతో, కృషితో సాధించవచ్చు అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఈ విషయం మీకు తెలుసా? మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఫోర్ పాయింట్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. దీంతో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రిలేటెడ్గా మంచి స్టోరీ కూడా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో చివరిలో మంచి చిట్కా అండ్ మంచి మాట కూడా ఉంటుంది. Hi friends, welcome back to our channel. నేను మీ జ్యోతి. మీరు నా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూశాక మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మెయిన్గా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ని చూసే వాళ్ళకి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు అండ్ thank you universe. మన లైఫ్లో ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేయాలి అన్నా, ఏ పని చేసినా కాన్ఫిడెంట్గా చేయాలి అన్నా, చేసిన దానికి కరెక్ట్ చేశానా రాంగ్ చేశానా అని కన్ఫ్యూజన్లో లేకుండా ఉండాలి అంటే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి అన్ని పుట్టుకతోనే రావు. మన సిచ్యువేషన్సే మనకి నేర్పిస్తాయి అండ్ నేర్చుకునేలా చేస్తాయి. సో మనం ఎలా ఉండాలనుకుంటున్నామో దాన్ని డిసైడ్ చేసుకొని దానికోసం మన వంతు మనం ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఫోర్ పాయింట్స్ షేర్ చేసుకుందాం. ఫస్ట్, మనసుతో. మనం మన మనసుతో అనుబంధాన్ని పెంచుకోవడానికి ట్రై చేయాలి. అలా కాకుండా మనల్ని మనం నిందించుకుంటూ తక్కువనే ఫీలింగ్తో ఉంటే మన మనసులో ఉండే మంచి విషయాలు కూడా మర్చిపోయే ఛాన్సెస్ ఉన్నాయంట. కాబట్టి మనతో మనం ఫ్రెండ్షిప్ చేయాలి. మనసు చెప్పేది వింటే మన మానసిక శక్తితో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. మన డైరీలో మనకున్న టా టాలెంట్స్, పాస్ట్లో మనం అచీవ్ చేసిన సక్సెస్లు, మనం ఇతరుల కోసం అందించిన చేయూత, ఇలాంటివన్నీ వరుసగా రాసి చదువుతుంటే మనం తక్కువ అనే ఫీలింగ్స్ దూరం అవుతాయి. మన మనసులో నెగిటివ్ థాట్స్ దూరం చేయాలి అంటే మోటివేషనల్ స్పీకర్స్ల లైఫ్ జర్నీస్ చదవాలి. అంటే స్వామి వివేకానంద బుక్ మనకి చాలా వరకు మోటివేషన్ ఇస్తుంది. అలాంటివి వాటిల్లోని కొన్ని సెంటెన్సెస్, క్వొటేషన్స్ మంచి పేపర్స్పై స్కెచెస్లతో రాసి గోడపై కానీ అద్దం పైన కానీ అంటించాలి. బుక్ రీడింగ్ని ఒక హ్యాబిట్గా మార్చుకోవచ్చు. ఇది అందరికీ కుదరకపోవచ్చు. అలాంటప్పుడు మంచి ఆడియో బుక్స్ కూడా వినొచ్చు. మనకి నాలెడ్జ్ కలెక్ట్ చేయడం ఇంపార్టెంట్. అలా మనం తెలుసుకున్న కొన్ని టాపిక్స్ని డైరీలో నోట్ చేసుకొని నైట్ నిద్రపోయే ముందు వాటన్నిటిని ఒకసారి చదవాలి. ఇవన్నీ మనసుపై చాలా ఎఫెక్ట్ చూపిస్తాయి. సెకండ్ వన్, ఆలోచన. మన ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి ట్రై చేయాలి. ఎలాంటి తప్పు జరిగినా దానికి కారణం మనమే అనే ఫీలింగ్ని మన దగ్గరికి రానియొద్దు. ఒకవేళ అన్నిటికీ కారణం మనమే అని మనల్ని మనం తిట్టుకుంటూ ఉంటే మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గడమే కాక మనం ఇన్సెక్యూర్గా కూడా ఫీల్ అవుతాం. ఏ పని చేయాలన్నా భయం, కాన్ఫిడెంట్గా చేయలేం. కాబట్టి ఫస్ట్ అసలు కారణాన్ని గుర్తించడానికి మనం ట్రై చేయాలి. ప్రాబ్లంకి మెయిన్ రీజన్ తెలుసుకోవాలి. దానిలో మన పాత్ర ఎంతవరకు ఉందో తెలుసుకుంటే చాలు, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ దూరం కాదు. థర్డ్ పాయింట్, నచ్చినట్లు. మనకి నచ్చినట్లుగా ఉండడానికి ట్రై చేయాలి. మన మనసుని బాధ పెట్టే మ్యాటర్స్ని ఏవైనా కానీ దూరం పెట్టాలి. నచ్చిన వంట చేసి తినడం, యోగా ధ్యానం చేయడం, మనం నీట్గా ఉండడానికి ట్రై చేయడం, మన ఫేస్ అందంగా ఉండడానికి ట్రై చేయడం అండ్ మనం అందంగా రెడీ అవ్వడం వంటివి చేస్తే మన మనసులో ఉత్సాహం నిండుతుంది, మనపై మనకి నమ్మకాన్ని పెంచుతుంది. ఫోర్త్ వన్, రిలేషన్షిప్స్. మన ఫ్యామిలీ మెంబర్స్ are ఫ్రెండ్స్తో మన రిలేషన్షిప్ స్ట్రాంగ్గా ఉండేలా చూసుకోవాలి. మన అవసరం ఎవరికైనా ఉంది అనిపిస్తే హెల్ప్ చేయడానికి రెడీగా ఉండాలి. ఏదైనా కొత్త భాష, సంగీతం నేర్చుకోవడానికి ట్రై చేయాలి. మనలో ఏదైనా కొత్తది ట్రై చేస్తూ నేర్చుకుంటూ ఉంటే మనపై మనకి నమ్మకం పెరుగు పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా చాలా ఉంటాయి, బట్ మనం అన్నిటినీ ఒకేసారి చేయలేం కాబట్టి ఫస్ట్ కొన్ని కొన్ని ట్రై చేస్తూ ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. చెడ్డ అలవాట్లు. ఒక ధనికుడు తన పిల్లవాడి చెడు అలవాట్లను చూసి చాలా బాధపడేవాడు. ఒక వివేకమైన సలహాదారుడిని ఈ విషయం కోసం నియమించాడు. ఆ పెద్ద మనిషి ఆ పిల్లోడిని తనతో పాటు బయటకు తీసుకెళ్లాడు. అడవి దారిలో ఆ పిల్లవాడికి చిన్న చిన్న మొక్కలు చూపి వాటిని పీకమన్నాడు. పిల్ల పిల్లాడు చాలా సులువుగా తీసేశాడు. ఇంకా కొంత ముందుకు వెళ్ళాక కొంచెం పెరిగిన మొక్కల్ని చూపించి పీకగలవా అని అడిగాడు. వెంటనే ఉత్సాహంగా పీకి చూపించాడు. ఇంకా ముందుకు వెళ్ళాక పొదని మొట్టమొదటికి పెరికించగలవా అని అడిగాడు. కొంచెం కష్టపడి అది కూడా ఎలాగో పెరికించాడు. ఇంకా పెద్ద చెట్టు చూపి దానిని పీకగలవా అని అడిగాడు. నా వల్ల కాదన్నాడు. చూసావా మరి మన అలవాట్లు ఇలాగే పాతుకుపోయాక పీకలేం. లేతగా ఉన్నప్పుడే చెడ్డ అలవాట్లని వదిలేయాలి, మంచి అలవాట్లని నాటుకోవాలి, పెంచుకోవాలి అని ఉపదేశించాడు. నీతి: చెడ్డ అలవాట్లని వదించు వదిలించుకోవటం కష్టమే, కానీ మొదట్లోనే వాటిని వదిలిపెట్టాలి. చిట్కా: ఒక టీ స్పూన్ షుగర్, ఒక టీ స్పూన్ జీలకర్ర కలిపి నమిలితే కడుపు నొప్పి తగ్గుతుందంట. మంచి మాట: అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అదొక్కటి ఉంటే చాలు, మనం కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి దక్కించుకోవచ్చు.